హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ true feelings and next action ఏం తీసుకోబోతున్నారు అసలు మీరిద్దరు, అండ్ మీ ఫ్యూచర్లో కొన్ని చేంజెస్ అయితే రాబోతున్నాయి. అసలు ఆ చేంజెస్ ఏంటి అనేవి చూద్దాం. అండ్ 11/11 పోర్టల్ తర్వాత మీ ఇద్దరు ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయనేది కూడా చూద్దాం. ఓకే, సో ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ Personal readings book చేసుకోవాలి అనుకునే వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు Personal readings book చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఓకే, సో మీ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్. ఏమి యాంగ్జైటీ దేనికోసం అని అనుకుంటే, మిమ్మల్ని ఎప్పుడు మీట్ అవ్వాలి, మీతో ఎప్పుడు కమ్యూనికేట్ చేయాలి, ఎప్పుడు మెసేజ్ చేయాలి ఆర్ ఎప్పుడు కాల్ చేయాలి అని చాలా యాంగ్జైటీతో వెయిట్ చేస్తున్నారు. బట్ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ మనకి కొంచెం ఐసోలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది కూడా, ఉన్నట్టు అనిపిస్తుంది ఐసోలేషన్లో మీ పర్సన్కి. And Queen of Swords and Emperor and Page of Pentacles. మీకు ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది మీ పర్సన్కి. మేబీ తన లోన్స్, క్రెడిట్ కార్డ్ బిల్స్ అలాంటివి ఏవో క్లియర్ అవబోతున్నాయి. ఓకే, అండ్ జడ్జ్మెంట్ కార్డ్ ఇక్కడ మనకి reunion చూపిస్తుంది. అండ్ ఫోర్ ఆఫ్ కప్స్. చాలా బోరింగ్గా ఉంది తన లైఫ్ తనకి, అండ్ రెస్ట్లెస్నెస్ ఉంది తన లైఫ్లో. అంటే చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మనకి ఏం చెప్తుందంటే చాలా అంటే తన ఉన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఒక రిలేషన్ ఏదో మ్యారేజ్ వరకు వచ్చి రిజెక్ట్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ని ఓన్లీ ఫర్ ఫైనాన్షియల్ యూజ్కి సెలెక్ట్ చేసుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఆ థర్డ్ పార్టీ ఒక ప్లేయర్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఆ రిలేషన్ వాళ్ళే రిజెక్ట్ చేయడం కాదు, మీ పర్సనే రిజెక్ట్ చేయాలని చూస్తున్నారు. ఓకే, ఆ relation only for financial disturbances కోసమే తన లైఫ్లోకి వస్తున్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు. ఓకే, సో చూద్దాం మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఇంకా చూద్దాం. ఓకే, సో స్లీప్లెస్ నైట్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్కి, because of marriage rejection, marriage failure, relationship failure and betrayal, cheating. Okay, so Four of Swords, planning for future అనమాట. మీ తన ఫ్యూచర్ని మీతో ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ. మీరు ఒక హై ప్రిస్టెస్ ఎనర్జీ, అది మీ పర్సన్కి తెలుసు. అండ్ మీతో ప్లాన్ చేసుకున్న ఫ్యూచర్కి విక్టరీ అయితే రాబోతుంది. మీ రిలేషన్షిప్కి సక్సెస్ అనేది కనబడుతుంది. ఇది కొంచెం స్లో మూవింగ్ ఎనర్జీ, బట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేసుకోవడానికి మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. And Two of Swords and again Queen of Swords. So two options అయితే ఉన్నాయి మీ పర్సన్ ముందు, ఒకటి మీరు, ఇంకొకటి థర్డ్ పార్టీ. సో ఆ థర్డ్ పార్టీ అండ్ మిమ్మల్ని ఈ మధ్య కంపేర్ చేసి చూస్తే మీ పర్సన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, సో జడ్జ్మెంట్ మనకి ఇక్కడ 2 టైమ్స్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏదో ఒక రిలేషన్ క్యాన్సిల్ అవుతుంది అండ్ ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది, న్యూ బిగినింగ్ కూడా కనిపిస్తుంది. ఓకే, చూద్దాం నెక్స్ట్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయో. Ten of Swords completely scattered, అంటే ఇక్కడ నో కమ్యూనికేషన్లో ఉన్నారు మీ పర్సన్ and third party. Okay, so అన్నీ పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. తన లైఫ్లో అన్నీ పోయినట్టుగా, అన్ని రిలేషన్షిప్స్ కట్ అయినట్టుగా అండ్ తను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో మునిగిపోతున్నట్టుగా అలా ఏవేవో ఊహించుకొని కంప్లీట్లీ స్కాటర్డ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు. బట్ నియర్ ఫ్యూచర్లో చాలా హ్యాపీనెస్ అయితే చూడబోతున్నారు. చాలా ఇల్యూజన్స్ కూడా కనిపిస్తున్నాయి, కొన్ని మిస్టరీస్ ఏవో ఉన్నాయి, అవి ఇంకా మీకు రివీల్ చేయలేదు. అండ్ ఇక్కడ Two of Coins, yes, two relationships మధ్య సతమతం అవుతున్నారు అనమాట. మల్టిపుల్ ప్రయారిటీస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ టవర్ కార్డ్, ఏదో రిలేషన్షిప్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది మళ్ళీ. ఓకే, అగైన్ మ్యారేజ్ ఎవరితో అయితే సెటిల్ అయిందో ఆ రిలేషన్షిప్ ఫెయిల్ అవుతుంది. Okay, Tower card followed by Ten of Cups. ఇప్పటి వరకు తను ఏదైతే విష్ చేశారో తన లైఫ్లో అదే జరగాలి అదే జరగాలి అంటూ ఆ విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు తనకి, అది ఫెయిల్యూర్ అవ్వబోతుంది. అంటే తన first relation third party.
అండ్ ఇప్పుడు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో తను వర్క్ చేసుకుంటూ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ నో contact సిచ్యువేషన్లో ఉన్నారు, అందరితో తక్కువ మాట్లాడుతున్నారు, బట్ మీతో అయితే కాంటాక్ట్లో ఉన్నట్టుగానే తెలుస్తుంది ఇక్కడ. And with Knight of Swords మనకి ఏం చెప్తుందంటే ఇక్కడ డ్రివెన్ టు సక్సీడ్ అనమాట. అంటే మీ రిలేషన్షిప్కి తప్పకుండా ఒక సక్సెస్ అనేది రాబోతుంది. అండ్ మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫైనాన్షియలీ బాగా మీరు అదొక అబండెన్స్ ఎనర్జీ అయితే మీ దగ్గర ఉంటుంది ఎప్పుడు కూడా, అదైతే మీ పర్సన్కి తెలుసు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మనకి కంప్లీట్లీ లోన్లీనెస్ అండ్ ఎలోన్ అనేది చూపిస్తుంది మనకి. Okay, and page of wands ఇక్కడ కొంచెం toxic energy and fire energy, అంటే మనకి ఏదేంటంటారు కొంచెం లస్ట్ కూడా కనిపిస్తుంది అండ్ కొంచెం టాక్సిక్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అండ్ స్టార్ కార్డ్ ఏం చెప్తుందనంటే మీ రిలేషన్షిప్కి ఒక హోప్ అనేది ఉంది. ఓకే, సో ఈ హోప్ తోటే మీ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది. ఓకే, అండ్ మీ పర్సన్ మీతో ఒక ఫెయిత్తో, అంటే ఒక నమ్మకంతో మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ విత్ ఫూల్ కార్డ్, ఇక్కడ fool card and five of swords, winning at all cost, winning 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 winning. ఇక్కడ Six of Wands వచ్చింది మనకి and again five of swords. So మీ రిలేషన్షిప్కి అది స్లో మూవింగ్ ఎనర్జీ అయినా అదొక మంచి దారిలోనే ఉంటుంది. ఓకే, ఒక మంచి లెవెల్కి వెళ్తుంది. And nine of coins me energy ఇది, abundance person, abundance and financial stability, abundant and independent nature మీది. ఓకే, సో అందుకే మీరు మీ పర్సన్కి సపోర్టింగ్గా ఉండగలరు అన్న నమ్మకం అయితే వచ్చింది మీ పర్సన్కి. And eight of cups, disappointments అయితే చూస్తారు మీ పర్సన్ త్వరలో. ఓకే, అండ్ మీకు కూడా కొన్ని డిసప్పాయింట్మెంట్స్ ఎదురవుతాయి. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఒక షార్ట్ reunion అనేది జరుగుతుంది. అండ్ ఆ reunion తర్వాత మళ్ళీ కంప్లీట్లీ ఆ రిలేషన్ కట్ అయిపోతుంది. ఓకే, సో అలాంటిది జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో. మేబీ ఇది 2 months లోపల జరుగుతుంది ఇప్పుడు నేను చెప్పిన ఇన్సిడెంట్. ఓకే, అండ్ సన్, ఇక్కడ సన్ కార్డ్ మనకి ఏం చెప్తుందంటే కంప్లీట్లీ ఒక న్యూ బిగినింగ్ అనమాట. ఇది rebirth, success, okay, and happiness అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉంటారు ఇద్దరు కూడా. And four of cups, four of cups ఇక్కడ రెస్ట్లెస్నెస్ని చూపిస్తుంది మనకి. అండ్ డిస్కనెక్టెడ్ కూడా చూపిస్తుంది. అంటే ఐసోలేషన్లో ఉన్నట్టుగా, ఎలోన్ ఉన్నట్టుగా, లోన్లీనెస్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనిపిస్తుంది మీ పర్సన్కి. అండ్ సో అందుకే తన ఫ్యూచర్ని మీతో ఊహించుకుంటున్నారు, మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఈ manifestation within 3 to 1 year, 3 months to 1 year లోపు తప్పకుండా సక్సెస్ అవుతుంది ఈ మేనిఫెస్టేషన్. ఓకే, మీ పర్సన్కి మీరు ఒక హీలింగ్ ఎనర్జీలా కనిపిస్తున్నారు. అండ్ చాలా సపోర్టింగ్ నేచర్ మీది, అండ్ గివింగ్ నేచర్ ఏదైతే ఉంటుందో మీ దగ్గర, ఆ నేచర్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. సో ఈ పర్సన్ చెప్పేది చెయ్యరు, ఓకే, అండ్ చేసేది చెప్పరు. సో మీరు అదొకటి చూసుకోండి. అది ఎప్పుడు మీ పర్సన్ ఎప్పుడు కూడా అదొకటి ఉంటుంది మీ పర్సన్ దగ్గర, చెప్పేది ఏది కూడా చేయరు, చేసేది మాత్రం చెప్పరు. ఆ టైప్ మెంటాలిటీ మీ పర్సన్ది. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాశులు అండ్ వృషభ రాశి, కన్యా రాశి, తులారాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, మీనరాశి అండ్ కర్కాటక రాశి కనిపిస్తున్నాయి. అండ్ లక్కీ నెంబర్ ఇక్కడ 2. అండ్ కామెంట్ సెక్షన్లో 2222 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియో కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.